సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Wanaparthy జిల్లాలోని ఒక గ్రామంలో ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి అమ్మాయి, 9th class చదివేటువంటి ఒక అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్నారంట. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి 14వ తారీఖు అంటే లాస్ట్ మంత్ 14th ఒక పాపకి డెలివరీ ఇచ్చింది. ఆ తర్వాత పంచాయతీ పెట్టి వాళ్ళ పేరెంట్స్ని అడిగితే, ఆ అబ్బాయి పేరెంట్స్ని ఆ అబ్బాయిని పిలిచి అడిగితే నాకు సంబంధం లేదని అబ్బాయి చెప్పాడంట. అలాగే పేరెంట్స్ కూడా సంబంధం లేదనేసరికి ఇప్పుడు వాళ్ళు డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళారు. ఏం చేస్తారు డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళి? పోలీస్ కేసు పెట్టారనుకోండి, అది వేరే విషయం. ఇద్దరు మైనర్స్. అసలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే నాకు తెలిసి 16 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఆ అబ్బాయి 9th అంటే 14 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. 14 ఇయర్స్ అబ్బాయి, 16 ఇయర్స్ అమ్మాయి అనమాట. సో వీళ్ళిద్దరూ తిరుగుతుంటే చాలా కాలంగా లవ్వు కొవ్వు అని, మరి ఇంట్లో పేరెంట్స్కి ఎందుకు తెలియలేదు? వాళ్ళ పేరెంట్స్కి తెలియాలి, లేదా వీళ్ళ పేరెంట్స్ కన్నా తెలియాలి కదా, తెలియలేదు. అట్లీస్ట్ ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన తర్వాత శారీరకంగా వచ్చేటువంటి మార్పులనైనా ఇంట్లో వాళ్ళు గమనించలేదా? అది లేదు. ఇప్పుడు అయిపోయిన తర్వాత పంచాయతీ పెట్టారు. ఇంకొకటి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తున్నారంట. డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారు? డిఎన్ఏ టెస్ట్ చేసి ఒకవేళ ఆ అబ్బాయే తండ్రి అని తేలింది అనుకుందాం, ఆ పిల్లోడే ఈ చిన్న పాపకి తండ్రి అని తేలింది అనుకుందాం, పెళ్లి చేస్తారా వాళ్ళకి? 14 ఏళ్ల అబ్బాయికి 16 ఏళ్ల అమ్మాయికి పెళ్లి చేస్తారా? చేసి ఏం చేస్తారు? అసలు పెళ్ళి అంటే ఏంటో వాళ్ళకి తెలుసా? పెళ్లి తర్వాత కాపురం ఎలా చేస్తారో వాళ్ళకి తెలుసా? తర్వాత భార్యని పిల్లల్ని ఎలా పోషించాలో ఆ పిల్లోడికి తెలుస్తుందా? అసలు ఏంటి దారుణం? ఇంత చిన్న ఏజ్లో అసలు ప్రేమ అనేదానికే సరైన అర్థం తెలియదు వాళ్లకు. అప్పట్లో ఏదో మూవీ వచ్చింది, చిత్రం అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు, డైరెక్టర్ తేజ గారు చేశారు మూవీ. ఇంటర్మీడియట్లోనే ప్రేమ, ఆ తర్వాత పెళ్ళి, తర్వాత పిల్లలు, ఆ తర్వాత వాళ్ళిద్దరూ కొట్లాడుకోవటం, డైవోర్స్ వరకు వెళ్ళిపోవటం, చాలా ఇష్యూస్తో సినిమా తీశారు. ఇలాంటివన్నీ ముందే ఊహించినట్టున్నారు తేజ గారు. ఇంత దారుణమా మరీను? అసలు ఏం చేస్తున్నారు పేరెంట్స్? పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని గమనించుకునే పరిస్థితులు లేవా? సంపాదించుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు భార్యాభర్తలు ఇద్దరు సంపాదించుకోకపోతే గడవనటువంటి పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. తర్వాత పనికి కూలికి వెళ్ళే వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు ఎవరో తెలియదు, ఇంకా డీటెయిల్స్ బయటికి రివీల్ చేయట్లేదు ఎవరో కూడా, జస్ట్ విషయం మాత్రమే బయటకు వచ్చింది. కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఒక కంట కనిపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులదే కదా. ఇంత జరుగుతుంటే అంటే 9 months అమ్మాయి ప్రెగ్నెంట్తో ఉంది కాబట్టి 9 monthsలో ఏమాత్రం ఎవరికి అనుమానం రాలేదా? ఎంత దారుణమైన ఘటన అసలు. ఎటుపోతుంది సభ్య సమాజం? ఏం చూసి ఈ పిల్లలు ఇంత దారుణానికి ఒడిగడుతున్నారు, ఇంత దారుణాలు నేర్చుకుంటున్నారు? అసలు ఇంటర్నెట్లా, సినిమాలా, లేకపోతే బయట జరిగేటువంటి ఘటనలు చూస్తున్నారా? ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు పిల్లలందరూ? వాళ్ళని మానిటర్ చేయాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా తల్లిదండ్రులే, అందులో అయితే ఎలాంటి డౌట్ కూడా లేదు. ఇంకొక ఘటన ఇమ్మీడియట్గా ఇది చూసిన వెంటనే ఇంకో ఘటన కూడా చూడాల్సి వచ్చింది. అదేంటంటే విజయవాడలో ఆ అమ్మాయికి 14 ఏళ్ళు, ఆ అబ్బాయికి 13 ఏళ్ళు, ఇద్దరు ప్రేమించుకున్నారంట. లేచిపోయి వచ్చేసారు హైదరాబాద్కి. హైదరాబాద్కి వచ్చేసి ఆ అబ్బాయి వాళ్ళ నాన్నది ఫోను, ఒక 10,000 అమౌంట్ ఉంటే తీసుకొని వచ్చేసాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తుక్కుగూడ ఏరియాలో రూమ్ కోసం తిరుగుతున్నారంట ఇద్దరు. అప్పుడు ఒక ఆటో డ్రైవర్ గమనించి పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు వాళ్ళిద్దరిని కస్టడీలోకి తీసుకొని ఆ తర్వాత పేరెంట్స్కి అప్పచెప్పారు. అసలు 14-13 ఏళ్ల వయసులో ప్రేమలేంటండి? ఎట్లా ఎంత దారుణంగా తయారైంది అసలు పరిస్థితి. ఒకవేళ ఆ అబ్బాయి కనుక చూడకపోతే, అంటే ఆటో డ్రైవర్ కనుక చూడకపోతే వాళ్ళిద్దరూ ఏమయ్యేవాళ్ళు? అసలు ఇలా వచ్చేసిన తర్వాత వీళ్ళని ఎవరన్నా ఏమన్నా చేస్తే ఆ అమ్మాయిని ఏమన్నా చేయొచ్చు, అబ్బాయిని ఏమన్నా చేయొచ్చు. ఇలా ఇంత ఘోరంగా తయారవుతున్న ఈ పరిస్థితులు అసలు వింటుంటే అమ్మో అనిపిస్తుంది. నేను ఈ మధ్యన ఒక చాలా ఫేమస్ స్కూల్స్ రెండు కూడాను పెద్ద స్కూల్స్ హైదరాబాద్లో, అక్కడ జాయిన్ చేయాలని అందరూ పెద్ద పెద్ద వాళ్ళంతా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి రెండు స్కూల్స్కి సంబంధించినటువంటి పిల్లలు ఈ సిగరెట్స్ కాలుస్తూ పోలీసులకు దొరికారు. దొరికిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వీళ్ళ పేరెంట్స్ అందరినీ పిలిచి, పేరెంట్స్ అందరినీ పిలిచారు. నెక్స్ట్ టీచర్స్ని ప్రిన్సిపల్స్ని అందరినీ పిలిచి పోలీసులు కౌన్సిలింగ్ చేశారు. కౌన్సిలింగ్ చేసిన తర్వాత నేను ఒక ఇంటర్వ్యూ తీసుకోవడానికి దీని మీద ఇదే ఇష్యూ మీద ఇంటర్వ్యూ తీసుకోవడానికి డీసీపీ గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్తున్నారు, అసలు నాకు డౌట్ వచ్చింది, ఈ సిగరెట్ అంటే తక్కువ కాస్ట్ ఉండదు కదా సార్, ఎట్లా వచ్చినాయి వీళ్ళకి ఈ సిగరెట్లు అంటే మినిమం 5,000 ఉంటుంది ఈ సిగరెట్ అంటే. ఎలా సార్ అసలు 5,000? అందులో ఎందుకంటే పట్టుబడిన పిల్లలు 6th class నుంచి 10th class వరకు ఉన్నారు. 10th class పిల్లలన్నా అయితే సరే కొంచెం ఏదో పాకెట్ మనీ ఎక్కువ ఉందనుకో, మరి 6th class పిల్లలకి అంత పాకెట్ మనీ ఇవ్వం కదా ఎవరం కూడా. సో ఎలా వీళ్ళు ఆ సిగరెట్స్ కొనగలిగారు అని అంటే ఆయన చెప్పిన న్యూస్కి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఆయన ఏం చెప్పారు తెలుసా, వాళ్ళ పాకెట్ మనీ ఎంతో తెలుసా మేడం పర్ మంత్ అని అడిగారు. ఎంత సార్ అన్న? 1 lakh rupees madam అన్నారు. ఏంటి పాకెట్ మనీ 1 lakh అన్న? నాకు అసలు ఏం అర్థం కాలేదు ఒక నిమిషం. చాలామందికి శాలరీస్ కూడా ఉండవు కదా సార్, 1 lakh pocket money ఏంటంటే అట్లా ఉన్నారు మేడం, అలా ఇస్తున్నారు పేరెంట్స్ అని అన్నారు. 1 lakh pocket మనీతో వాళ్ళు ఏం చేసుకుంటారు అసలు, అంత అవసరం ఏముంది? ఇచ్చేవాళ్ళైనా ఆలోచించాలి కదా. అంటే ఏదో ఒకటి వాళ్ళు అడిగినవన్నీ కొనేసుకోవడానికి, లేకపోతే వాళ్ళు అడిగిందంతా ఇచ్చేస్తే ఇంకా మనకు బాధ్యత ఉండదు, లేకపోతే మనం బాగా చూసుకుంటున్నట్టు ఫీల్ అవుతున్నారో మరి పేరెంట్స్, నాకు అర్థం కావట్లా. ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఈ సందర్భంగా మీకు చెప్తాను నేను. ఒక స్కూల్లో, అది కూడా చాలా ఫేమస్ స్కూల్ కూకట్పల్లి ఏరియాలో, ఆ స్కూల్లో 6th class చదివే పిల్లోడు love లెటర్ తీసుకొచ్చి క్లాస్మేట్కి ఇచ్చాడంట. ఇది నాకు డాక్టర్ చెప్పారు. ఆ డాక్టర్ దగ్గరికి కౌన్సిలింగ్కి వెళ్ళారు వాళ్ళు, అందుకని తెలుసు ఆయనకి. ఆ అమ్మాయి రిజెక్ట్ చేసిందంట, love లెటర్ని రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసేసరికి బ్లేడ్ తీసుకొచ్చి ఆ పిల్లని ఎలా పడితే అలా కోసేశాడు వాడు. ఆ తర్వాత ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లారు, కౌన్సిలింగ్ తీసుకెళ్లారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఏం ఘటనలు ఇవి, ఎక్కడికి పోతున్నాం? డెవలప్ అవుతున్నాం, డెవలప్ అవుతున్నాం, డెవలప్ అవుతున్నాం, అన్నీ ఫాస్ట్గా ఉంది టెక్నాలజీ అనుకుంటే ఎటు పోతుంది ఆ టెక్నాలజీ? మంచిగా చెడుకా? మంచికి తీసుకునే వాళ్ళకి మంచిగా పోతుందేమో, చెడుకు తీసుకునే వాళ్ళకి ఇలా పోతుందేమో మేబీ. దారుణంగా చేతిలో అవైలబుల్లో ఉన్నటువంటి ఇంటర్నెట్లు, ఫోన్లు, లేకపోతే టీవీలో వచ్చేటువంటి మూవీసు, ఇంకా రకరకాలైనటువంటి చెత్త చెదారాలు అన్నీ చూసి ఇలా తయారవుతున్నారేమో పిల్లలు. డాక్టర్ గారు కూడా అదే చెప్పారు, సేమ్ పోలీస్ ఆఫీసర్ కూడా నాకు అదే చెప్పారు. సో ఆ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులదే.
ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ పిల్లలు ఉంటారు. వాళ్ళు అడాల్సెంట్స్ అవ్వచ్చు, టీనేజర్స్ అవ్వచ్చు, ఇంకా చిన్నపిల్లలు కూడా కావచ్చు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు ఫోనుల్లో, ఏం ఫాలో అవుతున్నారు ఇంటర్నెట్లో, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత, మానిటర్ చేయాల్సిన బాధ్యత ఫస్ట్ తల్లిదండ్రులదే. ఆ తర్వాత స్కూల్స్లో కొంతమేరకు టీచర్స్ది, కొంతమేరకు సమాజానికి. దారుణమైన ఘటనలు ఇలాంటివి మళ్ళీ మళ్ళీ వినకూడదని, మళ్ళీ మళ్ళీ జరగకూడదని చెప్పి కోరుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.